బాపట్ల జిల్లా ఈపూరుపాలెం శివారు పద్మనాభునిపేటలోని శ్రీ మహాలక్ష్మి ఆలయంలో 43వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి చెట్టుకు పూజలు నిర్వహించారు. తదుపరి అమ్మవారికి పొంగళ్లు సమర్పించారు. ఈ సందర్భంగా భక్తులకు కుంకుమ, గాజులు ప్రసాదం అందజేశారు. అనంతరం కనకత పెట్లు, వివిధ రకాల వేషధారణల నడుమ నిర్వహించిన నగరోత్సవం నేత్రపర్వమైంది. కాజీపేట శ్వేతార్క గణపతి క్షేత్రంలో చైత్ర వసంత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు సుందరాకాండ పారాయణం, శ్రీమద్ రామాయణ పారాయణం చేస్తున్నారు. మరోవైపు ఆదివారం స్వామివార్ల కళ్యాణం జరగనున్న నేపథ్యంలో అవసరమైన ఏర్పాట్లు చేశారు. కాజీపేట శ్రీ శ్వేతార్కమూల గణపతి క్షేత్రంలో అన్నపూర్ణాదేవికి విశేష అభిషేకం నిర్వహించారు. చైత్ర శుద్ధ అష్టమిని పురస్కరించుకుని భవానీ అష్టమి వేడుకలలో భాగంగా 51 కిలోల పసుపు, కుంకుమ జలాలతో అమ్మవారిని అభిషేకించారు. అనంతరం సుందరంగా అలంకరించి అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు.